డాక్టర్ పొంగూరు నారాయణ సార్ చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దాదాపు పన్నెండు కాలువలు టెండర్ పిలిస్తే ఈరోజు ఐదు కాలువల్ని నారాయణ సార్ గారు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇదే కాకుండా ఘోష హాస్పిటల్ ఏదైతే అసంపూర్తిగా ఉందో దాన్ని పూర్తిగా పరిశీలించి సంబంధిత శాఖ మంత్రి గారితో ఉన్నతాధికారులతో మాట్లాడి వీలైనంత త్వరగా దాన్ని కూడా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చేదానికి ఈరోజు మంత్రి గారు పరిశీలన చేయడం జరిగింది.
ఇక్కడ కార్పొరేటర్ ఎవరు?
ఇదే కాకుండా అనేక స్కూల్స్, గుంటబడి ఏదైతే మోడల్ హై స్కూల్ అంటామో మోడల్ హై స్కూల్ని పరి ప్రతి పనిని టైం టైం బౌండెడ్గా పెట్టి ఖచ్చితంగా పలానా టైం లోపల పూర్తి అవ్వాలా, పలానా టైం లోపల నాకు అందజేయాలా, ఈ విధంగా టైం బౌండ్ పెట్టి పనులు పూర్తి చేయించి అటు ప్రభుత్వం వైపు నుంచి వచ్చే అభివృద్ధి సంక్షేమంతో పాటు తమ సొంత నిధుల నుంచి కూడా అనేక కోట్ల రూపాయలు వెచ్చించి నెల్లూరు నగర ప్రజలకి అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తూ కార్యకర్తల సంక్షేమాన్ని పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా కార్యకర్తల్ని తన కుటుంబ సభ్యులుగా భావించి వారు బాగోగులు చూస్తూ ముందుకు పోతున్నటువంటి నారాయణ సార్ గారికి ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
యాభై వాళ్ళు.
పోయి అంటే పది అడుగులు ఉండాలంటే ఒక అడుగు రెండు అడుగులు ఉన్నాయి, పదిహేను అడుగులు ఉండాలంటే వన్ ఫీట్ టూ ఫీట్. అందువల్ల వాటర్ రివర్స్ పోవటం వల్ల ఆ రోజు టౌన్ మునిగిపోయింది. దానికి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు చెప్పి దీనికి స్పెషల్ ఫండ్ తీసుకోవడం జరిగింది, యాభై కోట్లు. ఆ యాభై కోట్లు ఇరిగేషన్ వాళ్ళు టెండర్ పిలిచారు. దాని మీద యాక్చువల్ ఇవాళ అయితే ఒక ఐదు కెనాల్స్కి ఇవాళ వర్క్ స్టార్ట్ చేశారు, శంకుస్థాపన. అయితే ఇక్కడ ఒక్క విషయం అందరికీ చెప్పి మొదటి నుంచి చెప్తున్నాను, ఇవి వైడెన్ చేసేటప్పుడు కొన్ని వెరీ ఫ్యూ హౌసెస్ కొద్దిగా గోడలు పోవటం, ప్రహరీ గోడలు పోవటం జరుగుతుంది. ఎవరికి ఏ నష్టం జరిగినా ఏ పేదవాడిని ఇబ్బంది పెట్టము. ఎవరికన్నా ఇల్లు పోతే వాళ్ళకి ఆల్టర్నేట్ సైట్ ఇచ్చి రెండున్నర లక్షలు శాంక్షన్ చేయిస్తాము. లేదు టిడ్కో హౌస్ ఉంటే టిడ్కో హౌస్ అడిగితే టిడ్కో హౌస్ ఇస్తాం. ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టాం. ఇవాళ నేను అటు ఇరిగేషను, రెవెన్యూ, మున్సిపల్ శాఖ అందరిని పిలిచి వాళ్ళ దాదాపు నాలుగు గంటల సేపు రివ్యూ చేశా. దేనికి రివ్యూ చేశానంటే ఇల్లు ఎన్ని పోతున్నాయి, ఎన్ని ప్రహరీ గోడలు దెబ్బతింటున్నాయి అని డిస్కస్ చేసి దాని మీద క్లారిటీ ఇచ్చాను. ఏదైతే వాళ్ళు డ్రైన్స్ ఫర్ ఎగ్జాంపుల్ రెండు మీటర్లు డ్రైన్ అయితే అటుపక్క ఆరు అడుగులు ఇటుపక్క ఆరు అడుగులు వర్క్ చేసుకోవడానికి పెట్టుకున్నారు. అటుపక్క ఆరు అడుగులు ఇటుపక్క ఆరు అడుగులు అంటే రెండు మీటర్లు ప్లస్ అటు ఆరు ఇటు ఆరు వాళ్ళకి స్పేస్ కావాల్సి వస్తుంది. ఆ విధంగా యాక్చువల్గా మార్చేశారు. అయితే వాళ్ళు నేను ముగ్గురితో మాట్లాడి డిస్కస్ చేసి ఫైనల్గా ఒక పక్క నుంచే రెండు పక్కల వర్క్ చేయండి, ఒక పక్క నుంచే రెండు పక్కల కాంక్రీట్ వాళ్ళు కట్టండి అని ఒక ఆరు అడుగులు తగ్గించేసాం. ఏదైతే మార్కు చేశారో మార్కు చేసిందంటే ఆరు అడుగులు అంటే రెండు పక్కల మూడు అడుగులు మూడు అడుగులు తీసేయమన్నాను. కాబట్టి నెల్లూరు ప్రజలందరికీ ఈ పన్నెండు కెనాల్స్ ఏదైతే ఉన్నాయో వీలైనంత వరకు తక్కువ డ్యామేజ్తో చేస్తాము, ఎవరిని ఇబ్బంది పెట్టం. కొందరు దీన్ని రాజకీయం చేసి బెనిఫిట్ పొందాలనుకుంటున్నారు. రాజకీయం చేసి వాళ్ళ డెవలప్మెంట్ ఇష్టం వాళ్ళకి, నెల్లూరు సిటీ డెవలప్ కావటం ఇష్టం లే. వాళ్ళు ఎంతసేపటికి సొంత రాజకీయాలు చేయాలా, సొంత బెనిఫిట్ కావాలా. నెల్లూరు సిటీ మంచి సిటీ కావాలంటే ఇవన్నీ చేయక తప్పదు. ఏ పేదవాడిని కూడా ఇబ్బంది పెట్టడం చాలా క్లియర్గా అధికారులకు ఆదేశించాను. అందుకని ఈరోజు ఐదు కెనాల్స్ స్టార్ట్ చేసాం. ఎక్కడ కూడా ఒక్కటంటే ఒక్క ఇల్లు కూడా డెమాలిష్ చేయట్లేదు. మిగతా ఏడు కూడా మరొక మరొకసారి సర్వే చేయమన్నా. ఏదైతే వాళ్ళు నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చానో దాని ప్రకారం మళ్ళీ సర్వే చేసి మళ్ళీ మార్చేయమన్నాను. ఎక్కడన్నా ఒకటి రెండు పోతే దానికి సహకరించండి, వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తాం. Thank you.